నవోదయ విద్యాలయంలో ఆరో తరగతి ప్రవేశం కొరకు సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలోని వివేకానంద విద్యాలయంలో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాన్ని మండల విద్యాధికారి ప్రభుదాస్ సందర్శించిన అనంతరం మాట్లాడారు. దుబ్బాక మండలంలో నూట నలభై నాలుగు మంది పరీక్ష రాయడానికి దరఖాస్తు చేసుకున్నారన్నారు. అందులో నూట ముప్పై రెండు మంది ఇంగ్లీష్ మీడియంలో, పన్నెండు మంది తెలుగు మీడియంలో పరీక్షలు రాయడానికి దరఖాస్తు చేసుకున్నారన్నారు. నూట పదిహేడు మంది హాజరు కాగా ఇరవై ఏడు మంది విద్యార్థులు గైర్హాజరైనట్లు తెలిపారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులు కల్పించామని చెప్పారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఆరో తరగతి ప్రవేశం కొరకు ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులకు నవోదయ విద్యాలయానికి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే సిద్దిపేట జిల్లాలో దుబ్బాక మండలంలో నూట నలభై నాలుగు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ నూట నలభై నాలుగు మంది విద్యార్థుల్లో పన్నెండు మంది తెలుగు మీడియం విద్యార్థులు, నూట ముప్పై రెండు మంది ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు గలరు. మరి హాజరు విషయానికి వచ్చినట్లయితే నూట పదిహేడు మంది విద్యార్థులు హాజరయ్యారు, ఇరవై ఏడు మంది విద్యార్థులు గైర్హాజరయ్యారు. పరీక్ష ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. పరీక్షకు సంబంధించి అన్ని ఏర్పాట్లను అంటే బందోబస్తు, తర్వాత వైద్య సదుపాయాలు, మూత్రశాలలు, త్రాగునీరు, విద్యుత్తు, ఫ్యాన్లు మొదలైనటువంటి అన్ని సౌకర్యాలు సమకూర్చాము.